హలో అండి, welcome back to Venus kitchen. ఈరోజు వీడియోలో శనగపప్పు బూరెలను మొదటిసారి చేస్తున్న వారైనా సరే అసలు ఫెయిల్ అయ్యే ఛాన్స్ లేకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. బూరెలు అసలు ఆయిల్లో ఎందుకు విడిపోతాయి, విడిపోకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, అలాగే బూరెలు గుండ్రంగా రావాలి అంటే ఎలా వేసుకోవాలి, ఇలాంటి టిప్స్ అన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేశానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఈ పద్ధతిలో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కనుక నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శనగపప్పు బూరెలను ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్ని తీసుకుని అందులోకి అరకప్పు వరకు మినపప్పును వేసుకోవాలి. ఇందులోకి 1.25 కప్పు వరకు బియ్యాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ రెగ్యులర్గా యూజ్ చేసే సోనా మసూరి రైస్ని తీసుకున్నానండి. మీరు రేషన్ రైస్తో అయినా సరే చేసుకోవచ్చు. పిండి రుబ్బుకోవడానికి మిక్సీని ఉపయోగిస్తున్నట్లయితే 1.25 కప్పు వరకు బియ్యాన్ని తీసుకోండి. గ్రైండర్ని ఉపయోగిస్తున్నట్లయితే 1.5 కప్పు వరకు బియ్యాన్ని తీసుకోండి. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టుకుని మరొక బౌల్ని తీసుకుని అందులోకి 1 కప్పు వరకు శనగపప్పును వేసుకోవాలి. 1 కప్పు శనగపప్పుకి ఇలా అరకప్పు మినపప్పు, 1.25 కప్పు వరకు బియ్యాన్ని కూడా వేసుకున్నట్లయితే పూర్ణం కానీ తోపు కానీ ఒకదానికొకటి ఏది ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు వీటిని వాటర్ తోటి శుభ్రం చేసుకుని తిరిగి ఇవి ములిగేంత వరకు నీళ్లు పోసుకుని 5 లేదా 6 గంటల పాటు నానపెట్టుకోవాలి. ఓవర్ నైట్ నానపెట్టుకున్నా పర్వాలేదండి, నేనైతే ఓవర్ నైటే నానపెట్టుకున్నాను. ఇలా ఎక్కువసేపు నానపెట్టుకోవడం వల్ల కుకింగ్ టైం తగ్గుతుంది, అందువల్ల గ్యాస్ సేవ్ అవుతుంది. అలాగే ఫెర్మెంటేషన్ కూడా ఎక్కువసేపు చేసుకోవాల్సిన అవసరం ఉండదు. రెండింటిని ఓవర్ నైట్ నానపెట్టుకున్న తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, రెండు కూడా చాలా చక్కగా నానిపోయాయి. శనగపప్పు అయితే చాలా బాగా నానిపోయిందండి. ఇలా శనగపప్పు ఎక్కువసేపు నానపెట్టుకున్నట్లయితే చాలా తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ రెండింటిని మళ్ళీ 1కి 2 సార్లు కడిగి తీసుకోవాలి. తర్వాత ముందుగా మిక్సీ జార్ని తీసుకుని అందులోకి మినప్పప్పు బియ్యాన్ని వేసుకుని కొద్దిగా నీళ్లు కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ పలుకనేది లేకుండా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పిండి ఇలా సాఫ్ట్గా ఉండాలి. అలాగే కన్సిస్టెన్సీ కూడా మరీ పల్చగా కాకుండా కొంచెం గట్టిగా ఉండాలి. పిండి పల్చగా ఉన్నట్లయితే ఆయిల్లో వేసిన తర్వాత పిండి తొందరగా స్ప్రెడ్ అయిపోయి బూరెలు ఆయిల్లో విడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కనుక పిండిని కొంచెం గట్టిగానే రుబ్బుకోండి. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు ఉప్పు, బూరెలు మంచి రంగులోకి రావడానికి 1 స్పూన్ పంచదారను కూడా వేసుకోవాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఇడ్లీ రవ్వను వేసుకోవాలి. ఇలా కొద్దిగా ఇడ్లీ రవ్వను వేసుకోవడం వల్ల పిండిలోని తడిని పీల్చుకుంటుంది. అలాగే పూర్ణాన్ని పిండిలో వేసుకుని ఆయిల్లో వేసుకునేటప్పుడు పిండి తొందరగా స్ప్రెడ్ అయిపోకుండా పూర్ణాన్ని పిండి గట్టిగా పట్టుకుని ఉంటుంది. అందువలన ఆయిల్లో బూరెలు విడిపోయే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. పిండి అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఈ బౌల్ని వేడిగా ఉండే ప్రదేశంలో క్లాత్ కప్పుకుని ఉంచుకుని గంటన్నర నుంచి 2 గంటల పాటు ఫెర్మెంట్ చేసుకుంటే సరిపోతుంది.
తర్వాత కుక్కర్ని తీసుకుని అందులోకి నానపెట్టుకున్న శనగపప్పును వేసుకోవాలి. ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఉప్పు, 1.5 కప్పుల వరకు నీళ్ళను వేసుకోవాలి. శనగపప్పును ఎక్కువసేపు నానపెట్టుకున్నాం కాబట్టి 1.5 కప్పు నీళ్లు సరిపోతాయండి. తక్కువ టైం నానపెట్టుకున్నట్లయితే 2 కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని విజిల్ కూడా పెట్టుకుని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు మరొక గిన్నెని తీసుకుని అందులోకి 1.25 కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. స్వీట్ ఎక్కువగా ఇష్టపడేవారు 1.5 కప్పుల వరకు వేసుకోవచ్చు. ఇందులోనే బెల్లాన్ని కరిగించడం కోసం 2-3 టేబుల్ స్పూన్ల నీళ్లను వేసుకుని ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుందండి, ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదు. బెల్లం ముక్కలు అనేవి ఎక్కడా లేకుండా పూర్తిగా బెల్లం ఇలా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ గిన్నెను పక్కకు పెట్టుకోవాలి. ఈలోపు శనగపప్పు కూడా ఉడికిపోయి ఉంటుందండి. స్టీమ్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూసినట్లయితే శనగపప్పు ఇలా చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఇలా మెత్తగా ఉడికిపోతే మిక్సీ చేయాల్సిన పని కూడా ఉండదండి. గరిటెతోనే మెత్తగా చేసుకుంటే సరిపోతుంది. నీళ్లు బాగా ఎక్కువగా ఉన్నట్లయితే సెపరేట్ చేసుకుని అప్పుడు మెత్తగా చేసుకోండి. ఇలా తక్కువగా ఉన్నట్లయితే ఇలాగే ఉంచేసుకుని పప్పును మెత్తగా గరిటెతోనే మెదుపుకోండి. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పప్పును నాన్ స్టిక్ ప్యాన్లోకి తీసుకోవాలి. ఇలా పప్పు మొత్తాన్ని నాన్ స్టిక్ ప్యాన్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి 2-3 టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడిని వేసుకోవాలి. పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదండి. కొబ్బరి పొడి వేసుకోవడం వల్ల పూర్ణం చాలా తొందరగా దగ్గర పడుతుంది, అలాగే రుచి కూడా బాగుంటుంది. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి, 2-3 స్పూన్ల నెయ్యిని కూడా వేసుకోవాలి. తర్వాత ముందుగానే కరిగించి పెట్టుకున్న బెల్లం పాకాన్ని కూడా వడకట్టుకుని వేసుకోవాలి. ఇలా బెల్లం పాకం మొత్తాన్ని వేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. అంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకుని మంటను medium to high flame adjust చేసుకుంటూ అడుగు పట్టుకోకుండా కంటిన్యూస్గా కలుపుతూ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మీకు నెయ్యి ఫ్లేవర్ ఇష్టమైతే మధ్య మధ్యలో 1 లేదా 2 స్పూన్ల నెయ్యిని వేసుకోవచ్చు. ఇష్టం లేకపోతే నెయ్యిని స్కిప్ చేసేయవచ్చు. దగ్గరే ఉండి అడుగు పట్టుకోకుండా కంటిన్యూస్గా కలుపుతూ ప్రిపేర్ చేసినట్లయితే ఈ పూర్ణం అంతా దగ్గరగా అవడానికి 10 నిమిషాల దాకా టైం పడుతుందండి. ఇలా బాగా దగ్గరగా అయ్యి ప్యాన్ నుంచి సెపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పూర్ణాన్ని ప్యాన్ అంతా ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకుంటే తొందరగా చల్లారిపోయి గట్టిపడుతుంది. ఈలోపు మనం ఫెర్మెంట్ చేసుకున్న పిండిని కూడా చూద్దామండి. గంటన్నర నుంచి 2 గంటల పాటు ఫెర్మెంట్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ పిండిని చూపిస్తున్నాను చూడండి. పిండి ఇలా కొంచెం గట్టిగానే ఉండాలి. బాగా గట్టిగా ఉంటే 1-2 స్పూన్ల నీళ్లు వేసుకుని పిండి కన్సిస్టెన్సీని ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండేటట్లుగా అడ్జస్ట్ చేసుకోండి. పిండి ఫెర్మెంట్ చేసే టైం లేనప్పుడు అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఈ పిండిలో కొద్దిగా వంట సోడా వేసుకుని ప్రిపేర్ చేసుకోవచ్చు.
పూర్తిగా పూర్ణం చల్లారిపోయిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పూర్ణం కొద్దిగా గట్టిగా అవుతుంది. ఇలా గట్టిగా అయిన తర్వాత కొద్ది కొద్దిగా ముద్దలను తీసుకుని పూర్ణం ఉండలను ప్రిపేర్ చేసుకోవాలి. పూర్ణాన్ని కరెక్ట్గా ప్రిపేర్ చేసుకున్నట్లయితే చేతులకి నెయ్యి నూనె రాసుకోకుండానే ఇలా చాలా ఈజీగా పూర్ణం ఉండల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. తోపు పిండిని ఫ్రిడ్జ్లో ఉంచుకున్నట్లయితే మరుసటి రోజు కూడా వేడివేడిగా బూరెలను వేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. ఇలా కొన్ని ఉండల్ని ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు బూరెలను ఫ్రై చేసుకుందాము. అందుకోసం స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకోవాలి. నూనె వేడైందో లేదో చెక్ చేయడం కోసం ఇలా కొద్దిగా పిండిని వేసి చూడండి. పిండి ఇలా వెంటనే ఆయిల్లో పైకి తేలినట్లయితే నూనె కరెక్ట్గా వేడైనట్లు. ఇలా నూనె బాగా కాగిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో ఉంచుకుని బూరెలను వేసుకోవాలి. ముందుగా పూర్ణం ఉండను పిండిలోకి వేసుకుని పిండిని బాగా పట్టించుకోవాలి. ఎక్కడ గ్యాప్స్ ఉండకూడదండి. పిండి పట్టించుకున్న తర్వాత ఎక్స్ట్రా పిండిని తీసేసుకుని అప్పుడు ఆయిల్లోకి నెమ్మదిగా స్పూన్ సహాయంతో వేసుకోవాలి. ఆయిల్లో బూరెలను వేసుకునేటప్పుడు మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకుని వేసుకోండి. ఆయిల్కి సరిపడ బూరెలను వేసేసిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని మధ్య మధ్యలో కదుపుతూ మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చేత్తో కాకుండా స్పూన్తో వేసుకున్నట్లయితే షేప్ అవుట్ అవ్వకుండా అన్నీ కూడా చక్కగా వస్తాయి. అలాగే బూరెలు ఆయిల్లో ఎందుకు విడిపోతాయో చెప్తానన్నాను కదండి. లోపల ఉండే పూర్ణం వలన ఎప్పుడు కూడా బూరెలు ఆయిల్లో విడిపోవండి. పైన పూర్ణానికి పట్టించుకునే పిండి వల్ల మాత్రమే బూరెలు ఆయిల్లో విడిపోతాయి. పూర్ణాన్ని పిండిలో వేసుకునేటప్పుడు ఎక్కడ గ్యాప్స్ లేకుండా పిండిని పట్టించుకున్నట్లయితే అసలు ఆయిల్లో విడిపోయే అవకాశమే ఉండదు. ఎప్పుడు బూరెలు చేస్తున్నా సరే, మొదటిసారి చేస్తున్న వారైనా సరే, ఎక్కడ పూర్ణం చుట్టూ గ్యాప్స్ లేకుండా పిండిని పట్టించుకుని వేసినట్లయితే ఎవరు చేసినా కూడా బూరెలు చాలా చక్కగా వస్తాయి.
తోపు పిండిని కరెక్ట్ కన్సిస్టెన్సీలో రుబ్బుకుని పూర్ణానికి పూర్తిగా పిండిని పట్టించుకుని వేసుకుంటే ఎవరైనా సరే చాలా ఈజీగా ఇలా క్రిస్పీగా బూరెలను ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ టిప్స్ తోటి ఈ బూరెలను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.